ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నంద్యాల జిల్లా శ్రీశైలంలోని మల్లికార్జున అన్న సత్రంలో సిబ్బంది వికృత నృత్యాలకు పాల్పడ్డారు. డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి నూతన సంవత్సర సంబరాల్లో భాగంగా అన్న సత్రంలో సిబ్బంది సినిమా పాటలకు డాన్సులు వేస్తూ నానా హంగామా చేశారు. హిందూ దేవాలయాల పరిధిలో ఆంగ్ల సంవత్సరం వేడుకలను దేవాదాయ శాఖ నిషేధించిన ఆలయ ప్రాంగణంలో డాన్సులు వేస్తూ సెలబ్రేట్ చేసుకోవడం తీవ్ర దుమారం రేపుతుంది. ఇబ్బందికు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దేవాలయ ప్రాంగణంలో సినిమా పాటలకు డాన్సులు ఎలా వేస్తారంటూ మండిపడుతున్నారు. సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి హరినాయుడు అందిస్తారు ఫోన్ ఇన్ ద్వారా. ఎస్ చెప్పండి, అసలు మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి దీని గురించి?
Good evening sir. స్వామి, నంద్యాల జిల్లా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయాన్ని ఎంతో పవిత్రతతో మనం కొలుచుకుంటూ ఉంటాం. మల్లికార్జున అన్నదాన సత్రంలోని అర్ధరాత్రి వింత వైఖరి వినుత డ్యాన్సులతో సినిమా పాటలతో నిబంధనలకు విరుద్ధంగా వికృత చేష్టాలతో డ్యాన్సులు స్టెప్పులతో ఎంజాయ్ చేసి చేసిన వీడియోలు వైరల్గా మారాయి. ఆయా దేవాలయ పరిధిలోని నూతన ఆంగ్ల సంవత్సర వేడుకలు నిర్వహించుకున్నామనే నిబంధనలు సత్రం సిబ్బంది తుంగలు తొక్కి వికృత చేష్టాలతో కూడిన డ్యాన్సులు వేస్తూ నూతన సంవత్సర వేడుకలు నిర్వహించారు. అయితే స్టెప్పులతో డ్యాన్సులు వేస్తూ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే శ్రీశైలంలో ఈ నూతన సంవత్సర వేడుకలు డిసెంబర్ ముప్పై ఒకటి రోజు అర్ధరాత్రి సినిమా పాటలతో డ్యాన్స్ వేస్తూ శ్రీశైల క్షేత్రాన్ని భ్రష్టు పట్టించారు. సత్రంలోని పనిచేసే సిబ్బంది, స్టాఫ్, రూమ్ బాయ్స్, రూమ్లో ఉండేవారు సినిమా పాటలు, ఐటమ్ సాంగ్స్, సౌండ్స్ పెట్టి చిందులు వేశారు. శ్రీశైల దేవస్థానంలో దేవాదాయ శాఖ జనవరి వేడుకలను నిషేధిస్తూ గతంలో రూల్స్ పాస్ చే రూల్స్ కొన్ని పాస్ చేసింది. అయినా కూడా లెక్క చేయకుండా సినిమా పాటలు, నృత్యాలు, వెకిలి చేష్టలు చేస్తూ డ్యాన్సులు చేయడం పలువురు భక్తులు భక్తులు మండిపడుతూ ఉన్నారు. ఈ వికృత డ్యాన్సులు ఆలస్యంగా వెలుగులోకి రావడంతో స్థానికులు ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఇది క్షేత్రంలోని నిఘా నేత్రాలు ఉన్న కొందరు వ్యక్తులు బరి తెగించి ఐటమ్ సాంగ్స్ ఐటమ్ సాంగ్స్ డ్యాన్సులు ఇలా వేయడం చాలా ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి.
ఎస్
మనం చూస్తున్నట్లయితేనే చూసుకున్నట్లయితే దాదాపు డిసెంబర్ నెలలో కూడా ఓ తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి ఓ ఇన్స్టాగ్రామ్ ఒక యూట్యూబర్ అమ్మాయి కూడా అక్కడే శ్రీశైలాన్ని శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దర్శనానికి వచ్చి ఇలాగే డ్యాన్సులు వేయడంతో, అదేవిధంగా ఆ డ్యాన్సులో ఆమె ఇన్స్టాగ్రామ్ ఐడిలో పోస్ట్ చేసుకోవడం, ఆ పోస్ట్ను ఉన్నటువంటి ఆ పోస్ట్ను మొత్తం పూర్తిగా మన అందరూ చూడడంతో ఒక్కసారిగా ఆ ఎలా ఇక్కడ శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దర్శనానికి వచ్చినటువంటి అమ్మాయిలు ఇలా ఎలా చేస్తున్నారని చెప్పేసి సిబ్బంది సిబ్బంది పైన అయితే ఆ భక్తులైతే మండిపడడం జరిగింది.
ఎస్ హరినాయుడు, ఎస్ అసలు పోలీస్ అధికారులు దీని గురించి ఏమన్నా యాక్షన్ తీసుకున్నారా?
ప్రస్తుతం
అసలు వాళ్ళ దాకా ఈ విషయం చేరిందా?
శ్రావణి, ఇప్పటికే అధికారులందరికీ తెలియడంతో అది ఎవరైతే ఈ డ్యాన్సులు చేశారో అక్కడ ఉన్నటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఎవరు పాటించకుండా వాళ్ళకు సంబంధించినట్టు ఎలా ఇలా ప్రైవేట్ వాళ్ళ యొక్క హోటల్లో ఇలా డ్యాన్సులు వేయడం ఇలాంటివన్నీ కూడా పోలీస్ అధికారులకు ఇప్పటిదాకైతే కూడా వాళ్ళకు తగిన ఇన్ఫర్మేషన్ పోవడంతో దేవాదాయ శాఖ వాళ్ళు అదేవిధంగా ఎలాంటి వాళ్ళపైన చర్యలు తీసుకుంటారు, అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి విధానం, అదేవిధంగా పోలీస్ అధికారులు కూడా గతంలో జరిగినటువంటి వాటిని అన్నింటిని కూడా వాళ్ళు ఏ విధంగా అయితే వారిపై తగు చర్యలు తీసుకున్నారో అదే విధమైన చర్యలు కూడా వీరిపైన తీసుకునే అవకాశం అయితే ఉంది శ్రావణి. కాకపోతే పరస్పరం శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దేవస్థానం ఈ విధంగా ఎప్పుడు కూడా ఇలాంటి విషయస్ వెలుగులోకి రావడం, అదేవిధంగా మనం క్రిస్మస్ వేడుకలను చూ చూసినట్లయితే కూడా ఆ రోజు ఆ మనకు డిసెంబర్ ఇరవై ఐదు కూడా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి గేట్ దగ్గర దాదాపు రెండు వందల ఇరవై కేజీల మటన్ చికెన్ తోటి మందు బాగా మందు సీసాలతో కూడా ఇలా పరస్పరం వార్తల్లోకి శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దేవస్థానం అయితే ఆ చాలా వార్తలు అయితే ఇలాగే వస్తున్నాయని చెప్పేసి భక్తాదులందరూ కూడా మండిపడుతున్నారు. ఇప్పుడు శ్రీశైలం రాష్ట్రంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎంతైతే ప్రఖ్యా ప్రాముఖ్య ప్రఖ్యాతతో ఉన్నాయో అదే విధంగా కూడా మనకు రాయలసీమ ప్రాంతంలో మనకు ఉన్నటువంటి శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దేవస్థానాన్ని కూడా అదే విధంగా డెవలప్ చేయాలని ప్రభుత్వం ఎన్నో చర్యలు చేపడుతున్నప్పటికీ ఇలా వికృత చేష్టాలు, అదేవిధంగా మద్యం బాటిళ్లు, అదేవిధంగా మాంసాహారాలు ఇలా దొరకడం ఆ భక్తాదులందరూ కూడా తీవ్ర వ్యక్తాన్ని గురి చేస్తున్నారు శ్రావణి.
ఎస్, దేవాదాయ శాఖ ఎటువంటి యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నారు దీని గురించి?
శ్రావణి, వీళ్ళు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి దేవాదాయ శాఖ అధికారులు కూడా ఇలా ఆంగ్ల సంవత్సరాన్ని ఇక్కడ అంటే చేయకుండా తగు చర్యలు అయితే తీసుకున్నారు. ఈ ఏదైతే ఈ సత్రం శ్రీశైల మల్లికార్జున అన్నదాన అన్న సత్రంలో అయితే ఏ విధంగా అయితే డ్యాన్సులు చేశారో చేశారో వారందరూ కూడా అంటే అక్కడ ఉన్నటువంటి ఒక రూల్స్ కు విరుద్ధంగా వీరు ఎవరైతే ప్రవర్తించారో వారిపైన కూడా తీవ్రమైనటువంటి చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. లేదంటే కూడా ఆ సత్రాన్ని ఏ విధంగా అంటే వారు అక్కడ వాళ్ళతో నడిపించడమా, లేదంటే దేవాదాయ శాఖ వారు తీసుకొని ఆడ ఎక్కడైతే ఎవరైతే మెయిన్ గా ఆ సత్రానికి సంబంధించినటువంటి మేనేజర్ కు సంబంధించిన వాళ్ళు డ్యాన్స్ వేశారా, లేదంటే అందులో ఉన్నటువంటి వర్కర్స్ ఈ డ్యాన్సులు విస్తృత చేష్టాలు చేయడం జరిగిందా అనే వాటిని గుర్తించి అక్కడ ఎవరైనా సరే చేసే అక్కడ ఎవరైతే ఎక్కువ ఈ పార్టీలోకి పాల్గొని చేసినటువంటి వారైతే ఎవరైనా ఉన్నారో వారిని అక్కడ ఉన్నటువంటి ఉద్యోగం నుంచి వాళ్ళని తొలగించడం జరుగుతుందని చెప్పేసి దేవాదాయ శాఖ వాళ్ళు అదేవిధంగా దేవాలయ అధికారులు కూడా తెలియజేస్తున్నారు Shravani.
Yes, right, thank you Harinaidu.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.